ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Rangampeta మండలం రంగంపేట గ్రామంలో నలభై మూడు పాయింట్ అరవై లక్షల రూపాయలతో నిర్మించిన సచివాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి అనంతరం రంగంపేట, పెదరాయవరం, చండ్రేడు గ్రామాలకు సంబంధించి నాలుగవ విడత ఆసరా కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ మహిళల ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ ఆసరా కార్యక్రమాన్ని అమలు చేశారని, స్వయం సహాయ సంఘాల మహిళల ఆర్థిక పురోగతికి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ చెప్పిన సమయానికి అమలు పరుస్తున్నారని తెలియపరిచారు.
ఆదరాభిమానాలు ఎప్పుడూ కూడా మాపై ఇలాగా ఉండాలని కోరుకుంటూ, ఒకవేళ నేను చెప్పింది వాస్తవం అవాస్తవం అన్నది కూడా ఇప్పుడు ఏం కంగారు లేదు, ఇంకా రెండు నెలల వరకు ఎలక్షన్ టైం బాగా ఆలోచించండి. ఎవరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, ఎవరు చెప్పింది చేసింది చేస్తున్నారు అన్నది ఆలోచించే మీరు నిర్ణయం తీసుకోవాల్సింది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం తహసీల్దార్ ఎంపీడీఓ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని జాతీయ పతాక ఆవిష్కరణ చేసిన వైఎస్ ఎంపీలు చెట్టుబత్తిన సురేష్ కుమార్ నాని, మాదిరెడ్డి దొరబాబు, ఎంపీడీఓ వెంకట నారాయణ, ఎంఆర్ఓ జీవి ప్రసాద్. ఈ కార్యక్రమంలో సర్పంచ్, ఎంపీటీసీలు, ఎంఈఓ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మనం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. రిపబ్లిక్ డే స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ఆగస్టు పదిహేనున. మరలా రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాము? ఎందుకు జరుపుకుంటున్నామంటే వీళ్ళంతా బాగా చిన్నపిల్లలు, మనకు కూడా చాలామంది చిన్నపిల్లలతో పాటు మనకు కూడా తెలియదు. సో ఏంటంటే రాజ్యాంగం ఏమన్నా గట్టిగా మనం ఇంకొకసారి తరచి అడిగితే ఏం చెప్తారంటే పంతొమ్మిది వందల యాభై జనవరి జనవరి ఇరవై ఆరున మనకి ఏం జరిగింది, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. అంటే ఏ రాజ్యానికైతే ఏ దేశానికైతే ఆ దేశ అధ్యక్షుడు లేదా ప్రధాని ఏ రకంగా అయితే ప్రజలచే ఎన్నుకోబడతారో ఆ దేశాన్ని గణతంత్ర దేశము, గణతంత్ర రాజ్యము అంటాం. అటువంటి రాజ్యాన్ని అటువంటి రాజ్యాన్ని మనం ఏర్పరచుకున్నాం. అలాగే మన రాజ్యాంగాన్ని ఆ రకంగా తీర్చిదిద్దుకున్నాం. సో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రచించినటువంటి అధ్యక్షతన రచించబడినటువంటి రాజ్యాంగం సో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. అంటే సరిగ్గా డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం మనం ఏమనుకున్నామంటే ఈ రోజు నుంచి మనం ప్రతి ఒక్కరం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయ పౌరుడు కూడా భారతదేశం మన సార్వభౌ సార్వభౌమత్వము, సమగ్రత, సర్వసమానత్వము, సౌభ్రాతృత్వము ఇవన్నిటినీ సాధిస్తామని చెప్పి మన రాజ్యాంగంలో మన రాజ్యాంగ నిర్మాతలు రాసినటువంటి ఆశయాలకి అనుగుణంగా మనం ప్రతి ఒక్కళ్ళం బాధ్యతాయుతమైన పౌరులుగా దేశ నిర్మాణంలోనూ, దేశ సమగ్రతలోనూ, దేశ అభివృద్ధిలోనూ పాటుపడతాము అని చెప్పేసి మనల్ని మనం అంకితం చేసుకుంటూ మనం రాజ్యాంగంలో ప్రియాంబుల్లో రాయబడిన విధంగా మనం దీక్ష తీసుకున్నాం. సో అంటే ఏంటి, నేటి నుంచి అంటే డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం మనకు రాయబడినటువంటి రాజ్యాంగంలో చెప్పిన విధంగా మనకి ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చిన విధంగా మనం ఏం చేయాలి, ప్రతి భారతీయ పౌరుడు కూడా రాజ్యాంగంలో రాయబడినటువంటి ప్రతి మౌలిక అంశానికి సంబంధించి ప్రతి పౌరుడు రాజ్యాంగంలో రాయబడిన ప్రతి అంశానికి కట్టుబడి క్రమశిక్షణతో, విధేయతతో, దేశభక్తితో, దేశ సమగ్రతకు, సౌభ్రాతృత్వానికి పాటుపడుతూ దేశ అభివృద్ధికి కృషి చేయాలనేదే రాజ్యాంగంలో చెప్పబడినటువంటి ప్రధానం. కాబట్టి ఈ రోజుకు ఉన్నటువంటి విశిష్టత ఏంటన్నది మీకు ఈ ఈ ఒక్క లైన్ ద్వారా అర్థం అవ్వాలి. ఓకే, సో ఈ రకంగా మనం డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం సాధించాం, రాజ్యాంగాన్ని రాసుకున్నాం. దానికి ముందే పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. మనతో పాటు ఒక్కరోజు ముందు స్వాతంత్రం తెచ్చుకున్న దేశం ఒకటి ఉంది, ఎవరు? పాకిస్తాన్. ఈ రోజు పాకిస్తాన్ ఒక విఫల రాజ్యం, బిగోటెన్ కంట్రీ అంటాం. మనం న్యూస్ చూసినట్లయితే బిగోటెన్ కంట్రీ అనేటటువంటి వర్డ్ వాడడానికి ఇంతకుముందు సంశయించేవారు.
బీబీసీ లాంటి న్యూస్ ఛానల్స్లోని. కానీ ఈరోజు ఆఫ్ఘనిస్తాన్తో పాటు పాకిస్తాన్ని కూడా బిగాటన్ కంట్రీ, విఫల రాజ్యము అంటున్నాం. విఫల రాజ్యం అంటే విఫలమైపోయింది. అంటే అక్కడ ప్రజల ప్రజా సంక్షేమాన్ని, దేశ సమగ్రతను, అలాగే వాళ్ళు రాజ్యాంగంలో పేర్కొనబడినటువంటి డెమోక్రటిక్ అండ్ రిపబ్లికన్ కంట్రీగా పేర్కొన్నటువంటి విధి విధానాలకు వాటికి ఉండవలసిన డెఫినేషన్ని ఫాలో చేయడంలోనూ ఆచరించడంలోనూ ఆ దేశం విఫలమైంది. అంటే మనతో పాటే మనతో పాటే మనతో పాటే మన దేశంలో కొన్ని కొన్ని వేల సంవత్సరాలుగా అంతర్భాగంగా ఉంటూ మనతో పాటు స్వాతంత్రం పొందిన దేశం విఫలమైపోతే మనం మాత్రం సఫలంగా చాలా అభివృద్ధి స్థితిలో మనం ఉన్నాం. అయితే ఇది ఒక వైపు నాణానికి, నాణానికి రెండో వైపు కూడా ఉంది. నాణానికి రెండో వైపు ఏముంది? నాణానికి రెండో వైపు ఏముందంటే మన తరువాత స్వాతంత్రం పొందిన లేదా మనతో సమానంగా స్వాతంత్రం పొందిన చాలా దేశాలు, సింగపూర్, మలేషియా లాంటి దేశాలు ఇంకా మనతో పోలిస్తే చాలా చాలా అభివృద్ధిని సాధించింది. నాణానికి రెండో వైపు. సో మనం ఎందుకు సాధించలేకపోయామని చెప్తే ఇందాక దీనికి ముందు లైన్లో నేను ఒక మాట చెప్పాను. ఏమని? రాజ్యాంగంలో రాయబడినటువంటి ప్రతి అంశాన్ని ప్రతి పౌరుడు తూచా తప్పకుండా క్రమశిక్షణతో పాటించినట్లయితే, అంటే ఏం రాయబడింది అంటే ఏ ఏ సంస్థలు ఏ రకంగా పనిచేస్తాయి, పౌరుల విధులేంటి, పౌరుల హక్కులేంటి, పౌరులు చేయవలసిన బాధ్యతలేంటి, ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా, చాలా డీప్గా, చాలా వివరంగా మనకి రాయబడి ఉన్నాయి. కాబట్టి మనకి మన హక్కులు తెలీదు, మన బాధ్యతలు తెలీదు, మన బాధ్యతలు పూర్తిగా మనం నిర్వహించలేకపోతాం. కాబట్టి మనందరికీ మొదట ఉండవలసింది మనకి ఇవ్వబడినటువంటి హక్కులు, బాధ్యతలు, గైడ్ లైన్స్, ఏ రకంగా ఏ ఏ సంస్థలు పనిచేస్తున్నాయి, ఏ రకంగా భారతీయ శిక్షాస్మృతి కానీ భారతీయ పీనల్ కోడ్స్ కానీ ఏ రకంగా ఉన్నాయి అనే విషయం మీద మనకి అవగాహన ఉన్నట్లయితే మనం ఆ విధంగా నడుచుకోగలుగుతాం. వాళ్ళు రాజ్యాంగ నిర్మాతలు కోరినటువంటి రాజ్యాన్ని వాళ్ళ వాళ్ళ నిర్మాణంలో ఏ రకమైనటువంటి లోపం లేదు, అమలులోనే మన చిత్తశుద్ధి ఇంకా పూర్తి స్థాయిలో కానరాకపోవడం వల్ల మన అభివృద్ధికి ఇంకా కాస్త వెనుకబాటుతనం, అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండిపోయాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదొక ఇదొక తరుణం. డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా రాజ్యాంగంలో రాయబడినటువంటి విలువల్ని, బాధ్యతల్ని, విధులని మనం సంపూర్తిగా నిర్వహించలేకపోతున్నామని చెప్పి ఒక కనువిప్పు తెచ్చుకొని ప్రతి ఒక్కరం కూడా మనం మన బాధ్యతలు, మన హక్కులు అన్నిటినీ మనం అందిపుచ్చుకొని ఆ నిర్మాతలు, రాజ్యాంగ నిర్మాతల యొక్క ఆశయాల్ని, అడుగుజాడల్ని అనుసరిస్తే తప్పనిసరిగా మనం అన్ని దేశాల కంటే అగ్రదేశంగా మనం అభివృద్ధి చెందుతాం. ఇది ప్రతి ఒక్క భారతీయ పౌరుడిగా మన బాధ్యత, మన విధి, మన బలం కూడా కావాలి. సో మరొకసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
భారత స్వాతంత్ర సముపార్జనకు ప్రాణాలర్పించిన దేశభక్తుల జీవిత ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకొని ఉత్తమ పౌరులుగా ఎదగాలని జెడ్పీటీసీ సభ్యుడు పేపకాయల రాంబాబు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు రిమ్మలపూడి శ్రీదేవి వెంకటేశ్వరరావులు సూచించారు. శుక్రవారం తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఎం వెంకటేశ్వరరావు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. మరి డెబ్బై ఆరు సంవత్సరాల మరి ఈ యొక్క సుదీర్ఘ ప్రజాస్వామ్య వ్యవస్థలో అనేక మంది ప్రధానమంత్రులు, అనేక మంది ముఖ్యమంత్రులు రావడం జరిగింది. ఎవరు వచ్చినా దేశాభివృద్ధి కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం కృషి చేస్తూ మనం మన దేశాన్ని ముందుకు నడిపిస్తున్నారు. మరి వాళ్ళ త్యాగ ఫలితమే మనం అనుభవిస్తున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మరి చక్కగా భారత భా భావి భారత పౌరులుగా మీరు తీర్చిదిద్ది మరి రాష్ట్రానికి, దేశానికి కూడా ఉపయోగపడాలి అనే సైంటిస్టులుగా లేకపోతే ఇంజనీర్లుగా, డాక్టర్లుగా మీరు అందరూ కూడా బాగా చదువుకుని పైకి రావాలి. అలాగే మనవంతు కృషి చేయాలి. ఉద్యోగులు ఉద్యోగ కృషి, ప్రజా ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో కావాల్సిన రక్షణ ఇవన్నీ కూడా మనం ఎవరి ముందర కృషి చేసి మన దేశాన్ని ఇంకా అభివృద్ధి చెందిన దేశంగా తీసుకు తీసుకువెళ్ళాలి. మరి జగన్ గారు చాలా చక్కగా మరి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మంచి పరిపాలన అందించారు. విద్యారంగంలో కానీ, మహిళా సంక్షేమంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, మరి ఆరోగ్య రంగంలో కానీ అనేక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి మన రాష్ట్ర అభివృద్ధికి అనేక రకాలుగా కృషి చేశారు. మరి మొన్న నిన్న పేపర్ చాలా బాధ అనిపించింది. నిన్న పేపర్లో ఆంధ్రజ్యోతిలో అబద్ధాల చదువులు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో గల ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నుండి ఈ రోజు ఉదయం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి నిజం గెలవాలి కార్యక్రమంలో మొదటిగా బిక్కవోలులో ప్రసిద్ధ శ్రీ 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 కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. తదుపరి చంద్రబాబు గారి అక్రమ అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో మరణించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త శ్రీమతి రొక్కల వాణి చిత్రపటానికి నివాళులర్పించి రొక్కల వాణి కుటుంబ సభ్యులను పరామర్శించి మూడు లక్షల ఆర్థిక సాయం నారా భువనేశ్వరి అందజేశారు. తర్వాత అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం రాజులపాలెం గ్రామంలో గల కందుకూరి పెదసత్తయ్య అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు నేపథ్యంలో దళిత నాయకులు చేపట్టిన రీలే నిరాహార దీక్ష కార్యక్రమంలో పాల్గొని అస్వస్థతకు గురై కందుకూరి పెదసత్తయ్యని నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా పరామర్శించి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం భువనేశ్వరి అందజేశారు.
భువనేశ్వరి గారి పర్యటన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కానీ ప్రజల్లో కానీ ఒక నమ్మకాన్ని, భరోసాని కల్పించడం జరిగింది. మరి మీరు చూశారు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చూశాడు. ఆ ఓదార్పు యాత్రకి ఇవాళ భువనేశ్వరి గారు చేస్తున్న నిజం గెలవాలి యాత్రకి ఏ విధమైన వ్యత్యాసం ఉందో గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఆ రోజు ఓదార్పు యాత్ర పూర్తిగా రాజకీయ ప్రసంగాలతో ఇతర పార్టీల్ని దూషిస్తూ తనకి మద్దతు కోరుతూ ఆ రోజు అది పూర్తిగా రాజకీయ యాత్రలాగా దాదాపు రెండు సంవత్సరాల పాటు కొనసాగింది. కానీ ఇవాళ ఆ విధంగా కాదు. ఎక్కడా బాధితులను ఓదార్చడం కోసమే భువనేశ్వరి గారు ప్రాధాన్యత ఇచ్చారు తప్పించి ఎక్కడో రాజకీయ విషయాలు మాట్లాడడం కానీ, మరి మనకు మండలానికి మరొక అబ్జర్వర్గా ఉన్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కాకినాడ రామారావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఒక కుర్చీ వేయండి. కానీ చేయలే. ఇప్పుడు మీరే మీరందరూ ప్రత్యక్షంగా చూశారు. ఆ బాధిత కుటుంబాన్ని కలవడం, ఆ బాధిత కుటుంబానికి పార్టీ తరఫున ఏదైతే ఆర్థిక సహకారం ఇస్తున్నారో ఆ ఆర్థిక సహకారం అందివ్వడం, వారికి ఒక భరోసా కల్పించడం, అదే ధ్యేయంగా ఇవాళ కార్యక్రమం సాగింది. గత మూడు రోజులుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆవిడ పర్యటన సాగింది. ఇవాళతో ముగిసి ఇప్పుడు మనకు అనపర్తి అయిన తర్వాత నిడదవోలు వెళ్ళి, నిడదవోలు నుంచి రాజానగరం వచ్చి, రాజానగరంలో కూడా చేసిన తర్వాత మరలా ఆవిడ హైదరాబాద్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇవాళ రాజకీయంగా ఏ విధంగానూ ప్రాధాన్యతనివ్వకుండా, రాజకీయ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆవిడ తిరుగుతా ఉన్న ప్రజలు పెద్ద ఎత్తున బయటకు వచ్చి భువనేశ్వరి గారిని చూడడం కోసం, భువనేశ్వరి గారితో మాట్లాడాలనో కలవాలనో పెద్ద ఎత్తున బయటకు వస్తా ఉన్న సంగతిని కూడా మీరు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సమావేశాలు జరుగుతున్నాయి. త్వరలోనే లోకేష్ గారు కార్యకర్తల సమావేశాలు ప్రారంభమవుతాయి. మాస్టర్ ఈనాడు మాస్టర్ని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఒక చైర్ వేయండి. గారి కార్యక్రమాలు కూడా తొందరలో మొదలవుతాయి. ఇటువంటి పరిస్థితిలో మరి ఇటీవల కాలంలో ఉమ్మడి తూర్పు మొదటిగా తునిలో సమావేశం జరిగింది. తునిలో బహిరంగ సభకి అనూహ్యంగా ప్రజలు హాజరై అత్యద్భుతంగా నభూతో నభవిష్యతి అన్న రీతిన దాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న ఇరవయో తారీఖున మండపేటలో కూడా రా కదలిరా బహిరంగ సభ జరిగింది. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి. ఇప్పుడు తూర్పుగోదావరికి సంబంధించి రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కాతేరు దగ్గర ఈ బహిరంగ సభ జరగబోతా ఉంది. ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయం ఈ బహిరంగ సభ, దాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా రాజమండ్రి రూరల్కి సమీపాన్ని ఉన్న అనపర్తి కానీ రాజానగరం కానీ ఇవన్నిటి మీద మనకి పెద్ద బాధ్యత ఉంది. కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చెయ్యాలి. మరి ఈ రోజున మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఉదయం సమావేశం ఇవాళ భువనేశ్వర్ గారి కార్యక్రమానికి తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుద్దని అందరినీ రమ్మని చెప్తే కార్యక్రమం పూర్తి అయ్యేటప్పటికి ఎక్కువ మంది కార్యకర్తలు రావడం జరిగింది. కానీ మనం కొంత దూరం కూడా వెళ్ళాలి, కాతేరు వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాతేరు వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అటువంటి పరిస్థితిలో మీ అందరూ మరి ఆ రోజు ఉదయాన్నే తొందరగా బయలుదేరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. మరి దానికోసం మరి కొండబాబు గారిని మన నియోజకవర్గానికి పార్టీ తరఫున ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి రెగ్యులర్ అబ్జర్వర్గా మోకా ఆనంద్ సాగర్ గారు, అదేవిధంగా నాలుగు మండలాలకి నలుగురు అబ్జర్వర్స్ని పెట్టారు. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారందరూ మరి నిన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉన్న నాయకులందరూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి భువనేశ్వర్ గారి ప్రోగ్రాం ఉంది కాబట్టి ఆ సమావేశానికి నేను వెళ్ళా. ఆ సమావేశ వివరాలు సాగర్ గారు మొత్తం మీ అందరికీ వివరిస్తారు. నాలుగు మండలాలు కూడా ధీటుగా బయలుదేరి మనం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ మోకా ఆనంద్ సాగర్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం అడ్డతీగల గ్రామంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్ మరియు స్థానిక శాసనసభ్యులు శ్రీమతి నాగులపల్లి ధనలక్ష్మి వైఎస్ఆర్ ఆసరా తరపున రెండు కోట్ల పంతొమ్మిది చెక్కులను నాలుగు వేల ఎనిమిది వందల మంది లబ్ధిదారులకు అందజేసినారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు శ్రీమతి నాగులపల్లి ధనలక్ష్మి మరియు ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి మరియు ఏ ప్రభుత్వం ప్రవేశపెట్టని విధంగా అనేక కార్యక్రమాలు, అనేక సంక్షేమ పథకాలు ఒక్క జగనన్న మాత్రమే చేశాడని, గత ప్రభుత్వంలో ఏ సంక్షేమ పథకానికైనా పెన్షన్కైనా ఆఫీస్ చుట్టూ తిరగవలసి వచ్చేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమానికి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు మరియు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఆ రోజు తెలుగు తెలుగుదేశం పార్టీ చేసిన సందర్భం రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో నెగ్గాడు. నెగ్గిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్వాక్రా అక్క మా అక్క చెల్లెలందరూ కూడా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే మా అప్పులు తీరిపోతాయి, మా అప్పులు మాఫీ అవుతాయి అని ఎంతో ఆశపడ్డారు. ఎందుకంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు బాధపడుతున్న పరిస్థితుల్లో చాలా మంది ఈ అప్పులు మాఫీ అవుతాయని రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిది వరకు చూశారు. ఈవేళ మాఫీ చేస్తాడు, రేపు మాఫీ చేస్తాడని. కానీ మన ప్రాంతానికి వస్తే కూలికి పోతారు పొద్దునుంచి సాయంత్రం వరకు. అందరూ కూడా కూలి నాలి చేసుకునే చిన్న చిన్న కుటుంబాలు. ఆ కూలి చేస్తే భార్య భర్త పనులు పోతే రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు పని వచ్చే పరిస్థితి. ఆ డబ్బులతోనే తినాలి, ఆ డబ్బు ఆ డబ్బులతోనే పొదుపు చేసుకోవాలి. వారానికి ఆ వంద రెండు వందలు పొదుపు చేసుకుని ఆ బ్యాంకుల్లో కట్టుకునే వాళ్ళు. ఈ చంద్రబాబు నాయుడు మాటలు విని మాఫీ చేస్తున్నాము అని కట్టుకునే వాళ్ళు కూడా కట్టలేకపోయాం. కట్టలేకపోతే వారానికి నెల, నెలకు నెల, సంవత్సరాలు సంవత్సరాలు దాటి అప్పులకు అప్పులు, వడ్డీలు వడ్డీలు పెరిగి బ్యాంకు వారు బ్యాంకు దగ్గరికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితికి వచ్చేసారు. ఎందుకంటే బ్యాంకుకి వెళ్తే నిలదీస్తున్నాడు బ్యాంక్ మేనేజర్, అప్పు కడతావా కట్టవా. మనమా అంతకుముందైతే వారం వారం కలిపి పొదుపు చేసుకునేవాళ్ళు. ఇప్పుడా
లెవెల్లో ఉన్న పైసాతో సహా అప్పు తీర్చినటువంటి గొప్ప ముఖ్యమంత్రి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ఈ సభ ద్వారా నేను ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు మేమందరం కూడా ఎమ్మెల్సీ గారు కానీ మేము కానీ మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ గ్రామాల్లోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా చెప్తూ ఉండేవారు, వారింటికి నోటీసులు వచ్చాయి, బ్యాంకులో అప్పులు డ్వాక్రా అప్పులు కట్టకపోతే ఇల్లు జప్తు చేస్తామనో లేకపోతే ఏమన్నా ఆస్తులు ఉంటే అది జప్తు చేస్తామని చెప్పేసి ఇంటికి నోటీసులు వచ్చాయి. అవునా కాదమ్మా? చాలా మంది అందుకున్నారా లేదా? తలూపడం కాదు, నోటితో చెప్పాలి. అవునా కాదా? ఎందుకు అంత తప్పులేని మీకు? ఏ కారణంగా తీర్చుకోలేనంత తప్పులు ఎందుకు అంత తప్పు పాలైపోయారు? రెండు వేల పద్నాలుగులో ఏదైతే చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణమాఫీ చేస్తానని రుణమాఫీ చేశాడమ్మా? చేశాడా? ఆ చెయ్యకపోవడం వల్ల మీకు అంత అప్పు అయ్యింది. మీరు తీసుకున్న అప్పు కాదు, మీరు తీసుకున్న అప్పు కొంతే. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తాడు, ఇచ్చిన మాట ప్రకారంగా అక్క చెల్లెమ్మలకు రుణమాఫీ చేస్తాడని చెప్పి పద్నాలుగులో ఎదురు చూశారు, పదిహేనులో ఎదురు చూశారు, పదహారులో ఎదురు చూశారు, పదిహేడు చూశారు, పద్దెనిమిది చూశారు. పంతొమ్మిదికి వచ్చేసరికి మీ అప్పు వడ్డీలతో సహా పెరిగిపోయి లక్ష రూపాయలు ఉన్న అప్పు కాస్త నాలుగు లక్షలు అయిపోయి మీరు తీర్చుకుందామనుకున్నా కూడా తీర్చుకోలేని పరిస్థితుల్లో మీకు నోటీసులు వస్తా ఉండేవి.
అటువంటి పరిస్థితుల్లో జగనన్న మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అక్క చెల్లెమ్మలందరి సహాయ సహకారాలతో మనందరి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీకున్న బాకీలు మొత్తం డ్వాక్రా రుణమాఫీని నేను చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట తప్పని నాయకుడు మన జగన్.
అందుకని పసుపు కుంకుమ అని పేరుతో అందరికీ పదిహేను వేలు వేసి పదిహేను వేలు వేస్తాం కదా, ఇంకా ఈ పదివేలతో వాళ్ళు బాగానే హ్యాపీగా ఉంటారు, పర్లేదు, ఇంకా మనకు ఓట్లు వేసేస్తారు అనుకున్నారు. వేలు వేల రూపాయలు నష్టపోయి అనవసరంగా బ్యాంక్ వడ్డీలు పెరిగిపోయి పెరిగిపోయి ఈ పదివేలు వేస్తే సంతృప్తి చెందుతారేమో అని ఆశపడ్డాడు చంద్రబాబు నాయుడు. అప్పటికే నిండా మునిగిపోయారు ఈ ఆంధ్ర రాష్ట్ర డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరూ కూడా అప్పుడు కట్టలేని పరిస్థితిలో. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎన్నికల నాటికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి డ్వాక్రా అప్పులు ఎంత ఉంటే అంత నాలుగు దఫాలతో మాఫీ చేస్తానన్నాం. అన్న ప్రకారమే నాలుగు దఫాలుగా ఇచ్చిన మాట ఎక్కడ కూడా ఎక్కడ కూడా మహిళలకు ఎక్కడ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేసుకుంటూ సుమారుగా మీ అందరూ అప్పుడు ఎడతల మండలంలో ఎనిమిది కోట్ల రూపాయలు ఎనిమిది కోట్ల రూపాయలు కూడా ఈవేళ మాఫీ చేసిన విషయం మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నా. ఈ మండలం ఎనభై ఎనిమిది కోట్లు, అదే ఎటపాక మండలం అయితే ఇరవై మూడు కోట్ల రూపాయలు, మొత్తం మన పదకొండు మండలం అయితే సుమారుగా ఎనభై కోట్ల రూపాయలు. ఎంతండి? ఎనభై కోట్ల రూపాయలు. ఎనభై కోట్ల రూపాయలు సుమారుగా సుమారుగా నలభై నాలుగు వేల సభ్యులు, నలభై నాలుగు వేల సభ్యులు అంటే మన పదకొండు మండలాల్లో సుమారుగానే తొంభై వేల మంది ఉన్నారు సభ్యులు.
ఎల్లారో బ్రాండ్ కింద డైరెక్ట్ టు కన్స్యూమర్ భారతీయ ఫ్యాషన్ బ్రాండ్ అయిన రంగిత తన రెండవ ప్రత్యేకమైన బ్రాండ్ అవుట్లెట్ ను గ్రాండ్ ఓపెనింగ్ ప్రకటించింది. దాని ముద్రను ఆంధ్రప్రదేశ్లోని కాకినాడకు విస్తరించింది. విశాఖపట్నంలోని గాజువాకలో దాని మొదటి స్టోర్ అద్భుతమైన విజయాన్ని సాధించిన తర్వాత రంగిత ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంతాల ఫ్యాషన్ అవసరాలను తీర్చడం ద్వారా తన భౌతిక ఉనికిని విజయవంతంగా విస్తరించింది. ఈ లాంచ్కు భారతీయ నటి మేఘనా లోకేష్ హాజరైనారు. కాకినాడలోని ఎస్ఎంఆర్టీ మాల్లో ఉన్న కొత్త స్టోర్ కాకినాడలోని ప్రథమ ప్రదేశాల్లో ఒకటైన ఆరు వందల యాభై చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. ఈ విస్తీర్ణ సాంప్రదాయ సౌందర్యం మరియు సాంప్రదాయ దుస్తుల యొక్క సమకాలీన డిజైన్ల యొక్క ప్రత్యేకమైన సమ్మేళనాన్ని అందించడానికి బ్రాండ్ యొక్క నిబద్ధతను నొక్కి చెప్తుందన్నారు.
నమస్కారం కాకినాడ జనాలందరికీ. అండ్ కాకినాడ నేను చూసి చాలా సంతోషంగా అనిపించింది, ఎందుకంటే చాలా బాగుంది కాకినాడ. సో కాకినాడలో రంగీత రావడం నాకు ఇంకా సంతోషంగా ఉంది. ఆ, కాకినాడ ఇది రంగీత స్టోర్ ఫస్ట్ మేము ఓపెన్ చేసాము, నేనే ఓపెన్ చేశాను విశాఖపట్నంలో. అండ్ తర్వాత ఇది రెండో స్టోర్ అక్కడ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అండ్ నాకు చాలా ఫీడ్బ్యాక్స్ కూడా వచ్చాయి, అక్కడ క్వాలిటీ ఇదంతా అమ్మాయిలకి చాలా నచ్చింది అన్నట్టుగా. సో ఇప్పుడు మా కాకినాడ అమ్మాయిలు కూడా చాలా ఫ్యాషనబుల్గా అవ్వబోతున్నారు విత్ రంగీతాస్ కలెక్షన్స్. ఎందుకంటే కలెక్షన్స్ చాలా మంచిగా ఉన్నాయి, అఫోర్డబుల్ రేంజెస్లో ఉన్నాయి, బెస్ట్ అఫోర్డబుల్ రేంజెస్ అండ్ చాలా మంచి క్వాలిటీ కుర్తీస్ కానీ అండ్ ఇండియాలో ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న ట్రెడిషనల్ డిజైన్స్ శారీస్ కూడా ఉన్నాయి ఇన్ అఫోర్డబుల్ ప్రైజెస్. సో నాకు చాలా సంతోషంగా ఉంది రంగీత కాకినాడలో రావడం, ఎందుకంటే కాకినాడ కాజా వరల్డ్ ఫేమస్ అండ్ రంగీత కాకినాడలో ఫేమస్ అవబోతుంది అలాగే. సో I'm very happy. అమ్మాయిలందరికీ చాలా సంతోషమైన ఆ విషయాన్ని చెప్పినందుకు నాకు కూడా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you so much for this opportunity sir. <laughs> I'm very overwhelmed.
I, I, I must, <laughs> I should thank you and, and, and just po- wanted to point out that uh, uh, हमारा पहला uh, our first store uh, was launched uh, in Gajuwaka, and uh, she is been fantastic.
Gajuwaka, Visakhapatnam.
She was our lucky mascot. Very lucky for us. The store is doing very well, and thank you so much for for inaugurating that store.
Thank
And our second store in the country is in Kakinada, again in coastal Andhra. So we are going co- coastal Andhra first in the country. And uh, we have fantastic kurtis, salwar kameez sets. We have got saris that you're seeing here.
yeah
And she has been very kind enough again to come and inaugurate this store, and we are really thankful to you.
definitely definitely thank you so much. So అమ్మాయిలందరూ కాకినాడలో ఉన్న ఆ, ఈ రంగీత స్టోర్కి రావాలి అండ్ శారీస్, కుర్తీస్, సల్వార్స్ ఇవన్నీ ట్రై చేయాలి. అండ్ మీకు ఎలా అనిపించిందో ఫొటోస్ అవన్నీ పోస్ట్ చేస్తూ ఉండండి, నాకు కూడా తెలియజేస్తూ ఉండండి. So thank you so much everybody, మీరందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ thank you so much.
Vocational service month activities లో భాగంగా తుని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో లయోలా స్కూల్లో ఎనిమిది తొమ్మిది తరగతి విద్యార్థులకు electrical, plumbing, painting, tailoring, carpenter, photography వృత్తుల పట్ల అవగాహన పెరిగేలా ఆ వృత్తుల్లో నిపుణులతో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా వారు విద్యార్థులకు వారి వృత్తులకు సంబంధించిన చిన్న చిన్న మెలకువలు నేర్పడం జరిగింది. అనంతరం ఆ వృత్తుల్లో సీనియర్స్ కి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్షులు వర్మ, కార్యదర్శి Kishore Reddy, treasurer K Ganesh, C H Mangaraju, D V Raju, D Madhusudan, S Ramachandrarao, Nagasuresh మరియు ఇతర రోటరీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఈ వొకేషనల్ గురించి పిల్లలకి అప్డేట్ చేయడం గురించి అని మా రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు ఇచ్చిన థీమ్ ప్రకారం ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగిందండి. అంటే వృత్తి వృద్ధులు అన్నది అందరికీ తెలుసు, కానీ దాని గురించి ఏంటంటే పిల్లలకి అప్డేట్ చేయడానికి ఆ వృత్తి వృద్ధుల గురించి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే దాంట్లో ఉన్న కష్టసుఖాలు, దానివల్ల ఏంటి అప్డేట్ ఎలా కావాలి, ఏంటి ఒక వృత్తి ఉందంటే ఆ వృత్తి వెనక ఎంత బాధ ఉంది, ఎంత కష్టం ఉందన్న విషయం మీకు అందరికీ తెలియడం గురించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయిందండి. ఈ కార్యక్రమానికి మా కోరికను మన్నించి వచ్చిన వివిధ రంగాల ప్రముఖులందరికీ thank you అండి. Thank.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా, మెడికల్ షాపు మేడ మీద, తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six, nine one double zero one eight six four four five.